Welcome to PM7 Politics. సిగ్గు శరం ఉంటే అసెంబ్లీకి రండి అంటూ వైసీపీపై తీవ్రంగా మండిపడ్డారు ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. మాజీ సీఎం జగన్ రాజమండ్రి సెంట్రల్ జైలుకి రాక తప్పదని ఆయన సెటైర్లు వేశారు. రాజమండ్రిలో మీడియాతో మాట్లాడుతూ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా వైసీపీ ఎమ్మెల్యేలు పిరికి పందల్లా పారిపోతున్నారని గోరంట్ల విమర్శించారు. ప్రజల చేత ఎన్నుకోబడి సమస్యలు పరిష్కరించాలని అసెంబ్లీకి పంపితే సభకు రాకుండా ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ టైంపాస్ చేస్తున్నారని దుయ్యబట్టారు. 5 ఏళ్ల వైసీపీ పాలన చూసిన ప్రజలు జగన్ కు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదని ఎద్దేవా చేశారు. వైసీపీ నేతలకు నిజంగా సిగ్గు శరం ఉంటే ఇప్పటికైనా అసెంబ్లీకి రావాలని ఆయన సవాల్ విసిరారు. సభకు వస్తే తాము చేసిన స్కామ్లు బయటపడతాయనే భయంతోనే వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ వైపు కూడా చూడటం లేదని ఆరోపించారు. ఒకవైపు శాసన మండలికి హాజరవుతూనే అసెంబ్లీకి మాత్రం రాకపోవడం ఏమిటని ప్రశ్నించారు. చట్ట ప్రకారం 10% సీట్లు లేని పార్టీకి ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారని గోరంట్ల బుచ్చయ్య కౌంటర్ ఇచ్చారు. అలాగే 12 ఏళ్లుగా ఈడీ కేసులను వాయిదా వేయించుకుంటున్న జగన్ ముందుగా ప్రజలకు సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.